Hi friends, welcome to our channel. ఈరోజు హోమ్ మేడ్ కాటుక ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కంటికి పెట్టుకోవటానికి అలాగే బొట్టు పెట్టుకోవటానికి ఎంతో హెల్తీగా ఉంటుంది. ముందుగా డ్రై ఫ్రూట్స్లో బాదాం తీసుకోవాలి. బాదాం ఒక ఏడు నుంచి ఎనిమిది దాకా తీసుకొని ఇలా క్రష్ చేసుకోవాలి. మరీ పౌడర్గా కాకుండా బాగా దంచుకోవాలి అంతే. ఈ బాదామే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట ఈ కాటుక ప్రిపేర్ చేసుకునే దాంట్లో. చూడండి, ఇలా మనం చేసుకోవాలి ఈ బాదాంని. తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి. మన ఇంట్లో ఉన్న పల్చటి కాటన్ క్లాత్ కానీ లేదంటే ఫస్ట్ ఎయిడ్ బ్యాండేజ్ వేసుకోవడానికి ఉంటుంది కదా ఆ బ్యాండ్, ఆ కాటన్ కానీ తీసుకోవాలి. దానిపైన ఈ బాదాంని మనము బాగా దంచుకున్నాం కదా, అది స్ప్రెడ్ చేసుకొని ఇలా సన్నగా మడుచుకోవాలి. ఎంత సన్నగా చేసుకుంటే మనకి ఒత్తి, ఇది మనము ఒత్తిగా ప్రిపేర్ చేసుకుంటున్నాం ఇప్పుడు ప్రమిద వెలిగించుకోవడానికి. అది ఎంత సన్నగా చేసుకుంటే అంత ఈజీగా బాగా వస్తుంది. సో ఇలా చేసుకోవాలి. దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్రమిదలో ఆయిల్ తీసుకోవాలి, ఆముదం నూనె వేసుకోవాలి. ఈ ప్రమిద కొంచెం పెద్దగా ఉంటే ఇంకా బెటర్. అది కొంచెం పెద్దగా ఉంటే మనకి కాటుక పౌడర్ అనేది కొంచెం ఎక్కువగా వస్తుంది. సో దీంట్లో ఈ ఆయిల్లో ఈ క్లాత్ని, కాటన్ క్లాత్ని పెట్టాలి. ఆయిల్ని బాగా అబ్జర్వ్ చేసుకునేటట్టు మనం ఈ ఆముదం నూనెని కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. అప్పుడే ఒత్తి అనేది బాగా వెలుగుతుంది అనమాట. మొత్తం ఈ వత్తి అనేది మొత్తం వెలిగిపోవాలి. ఈ ఆయిల్ అయిపోయి వత్తి మొత్తం వెలిగిపోతేనే మనకి కాటుక పౌడర్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ప్రమిద వెలిగించుకొని దానిపైన ఒక బౌల్ని పెట్టుకోవాలి. ఆ బౌల్లో నుంచి కొంచెం ఎయిర్ అనేది, గాలి అనేది లోపలికి పోయేటట్టుగా ఇలా మూసుకోవాలి. తర్వాత ఇది బాగా వెలిగి వెలిగి బాగా పైన పొగలాగా వచ్చేసి నల్లగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. మొత్తం వత్తి వెలిగేటట్టుగా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి స్ప్రెడ్ అయిపోయింది కదా మొత్తం ఇక్కడ పైన బ్లాక్గా. ఇదే మనకి కాటుక పౌడర్ అనేది వచ్చేస్తుంది. మనకి ఇట్లా తీసుకోవడానికి ఈజీగా వస్తుంది. సో ఇదంతా తీసి ఒక చిన్న బాక్స్లోకి మనము ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇలా కాటుక పౌడర్ వచ్చిన తర్వాత మనకి తక్కువగా అనిపిస్తే మళ్ళీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కా కాటుక కొంచెం క్వాంటిటీలో వచ్చినా మనకి చాలా రోజులు వస్తుందిలేండి. సో ఇప్పుడు మనకి కాటుక అనేది బాగా రెడీ అయిపోయిన తర్వాత ఈ బాక్స్లోకి స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ కాటుక పెట్టుకోవడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది అంటారు కదా, అందంగా ఉండొచ్చు, కళ్ళు కూడా అందంగా ఉంటాయి. చాలా యూజెస్ ఉంటాయి కదా. మనం బయట బయట తీసుకున్న కాటుక కంటే దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పౌడర్ని కొద్దిగా దీంట్లో డ్రాప్స్ వేసుకోవాలి. మళ్ళీ ఆముదం నూనె చుక్కలు చుక్కలు వేసుకోవాలి, మొత్తం ఎక్కువగా వేసుకోకూడదు, పల్చగా అయిపోతుంది. డ్రాప్స్ వేసుకుంటూ ఈ మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. మనకి కాటుక రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.